హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు అప్రెంటిస్షిప్ ఖాళీలకు సంబంధించిన వివరాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి నూట ముప్పై ఐదు ఖాళీల భర్తీ కోసం దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. వయసు పద్దెనిమిది సంవత్సరాల పైన ఉండాలి. ఈ నోటిఫికేషన్కి మరింత సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ notification Government of India, Ministry of Defence, Defence Research Development or D R D O నుండి రిలీజ్ చేయడం జరిగింది. Research centre Doctor A P J Abdul Kalam Missile Complex హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ సంస్థలో ఉన్న ఖాళీల భర్తీ కోసం ఇది నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది కేంద్ర సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థకు చెందిన సంస్థ. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా అప్రెంటిషిప్ ఖాళీలను భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇది అప్రెంటిషిప్ వన్ ఇయర్ కోసం ఇది భర్తీ చేయడం జరుగుతుంది. ఇందులో గ్రాడ్యుయేట్ మరియు డిప్లొమా, ఐటీఐకి చెందిన అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. గ్రాడ్యుయేట్ అప్రెంటిషిప్కి సంబంధించి నలభై ఖాళీలు ఉన్నాయి. బీఈ, బీటెక్, ఈసీఈ కానీ, త్రిబుల్ ఈ కానీ, సిఎస్సి కానీ, మెకానికల్ కానీ, కెమికల్కి సంబంధించిన విభాగంలో మీ క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే ఈ ఉద్యోగాలకు, సారీ, ఈ ఖాళీలకు అప్లై చేసుకోండి. టెక్నీషియన్ అప్రెంటిషిప్ డిప్లొమాకి సంబంధించి ట్వంటీ వేకెన్సీస్ ఉన్నాయి. Diploma in E C E, triple E, C S C, mechanical, chemical విభాగంలో డిప్లొమా ఉన్నవారు వీటికి అప్లై చేసుకోండి. Trade apprenticeship I T I pass out వాళ్ళు నూట ముప్పై ఐదు ఖాళీలు ఉన్నాయి. వీటికి సంబంధించి అప్లై చేసుకోండి. ఇందులో fitter, welder, turner, mechanic, diesel, draughtsman, electronic mechanic, electronic electrician, library assistant and computer operating and programming assistant సంబంధించిన ఖాళీలు ఉన్నాయి. వీటికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Before applying, the candidate should ensure that he is fulfil the eligibility criteria and other norms mentioned in the అడ్వర్టైజ్మెంట్లో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. నామ్స్ అండ్ కొన్ని క్వాలిఫికేషన్ ఇచ్చారు, అవి ఫాలో అవ్వండి. దానికి సంబంధించిన లింక్ నేను కామెంట్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఆ వివరాలు తెలుసుకోండి. రిజిస్ట్రేషన్ ఆఫ్ బీఈ, బీటెక్స్, డిప్లొమాకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి కూడా అప్రెంటిషిప్కి సంబంధించిన లింక్ ఇస్తాను. దాని ద్వారా మీరు వివరాలు తెలుసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉండాలి, సారీ, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఉండాలి. ఫస్ట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు అప్లై చేసుకోండి. సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే, మీరు అప్లై మీరు అప్లై చేసిన అప్లికేషన్స్ నుండి మీ అకాడమిక్ మెరిట్ ఆధారంగా ఇంటర్వ్యూకు పిలవడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి సంబంధించిన సమాచారాన్ని మీకు ఈమెయిల్ కానీ లేదా మొబైల్ కానీ మెసేజ్ చేయడం జరుగుతుంది. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే సమయంలో original and self attested copy of డాక్యుమెంట్స్ని తీసుకెళ్ళి ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ వచ్చేసి signed printout of the applicant, అప్లికేషన్ ఫామ్ మీద మీరు సిగ్నేచర్ చేసి ఉండాలి. అదేవిధంగా N A T S, N A P S profile printout తీసుకోవాల్సి ఉంటుంది. టెన్త్ మార్క్ షీట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. B E, B Tech, diploma, I T I final mark sheet provisional సంబంధించి certificates, degree provisional and diploma I T I certificate, caste certificate, physical handicapped persons ఉంటే ఆ certificate, any photo identity, Aadhaar కానీ, పాన్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆధార్ మ్యాండేటరీగా వారు తెలియజేస్తున్నారు. వీటన్నిటి జిరాక్స్ కాపీస్తో పాటు ఒరిజినల్ సర్టిఫికేట్స్ను అయితే తీసుకువెళ్ళాలి. అదేవిధంగా medical fitness certificate issued by the civil assistant surgeon నుండి మెడికల్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. టూ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్, వీటన్ని జిరాక్స్ కాపీతో పాటు ఒరిజినల్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఇది వన్ ఇయర్ గాను అప్రెంటిషిప్ ట్రైనింగ్ కోసము ఇది చేయడం జరుగుతుందండి ఈ నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.